Paytm, PhonePe, Google Pay ఇలా UPI apps వాడే వాళ్ళందరికీ ఈ మూడు విషయాలను అయితే తప్పక తెలుసుకోవాలి. ఇంతవరకు బ్యాలెన్స్ని అయితే చాలాసార్లు అయితే చెక్ చేసుకోగలం, కానీ ఈ UPIలో వచ్చిన కొత్త నిబంధనల ద్వారా మనం రోజుకి 50 టైమ్స్ మాత్రమే బ్యాలెన్స్ని అయితే చెక్ చేసుకోగలం. నెట్ఫ్లిక్స్, అమెజాన్ ఇలాంటి వాటికి ఆటోపే అయితే మనం ఆన్ చేసుకొని అయితే ఉంచుతాం, కానీ ఇంతవరకు ఆ ఆటోపే ఎప్పుడు కట్ అవుతుందని మాత్రం మనకైతే తెలియదు. ఇప్పుడు UPIలో వచ్చిన కొత్త నిబంధనల ద్వారా ఈ ఆటోపే అనేది ఉదయం 10 గంటల లోపు అండ్ మధ్యాహ్నం 1 గంట నుంచి సాయంకాలం 5 గంటల మధ్యలో, నైట్ 9:30 తర్వాతనైతే ఈ ఆటో పేమెంట్ అయితే కట్ అవుతుంది. ఇంకో guidelines వచ్చేసి ప్రాసెసింగ్ పేమెంట్, పెండింగ్ పేమెంట్లో ఉన్న వాటిని మనం ఇంతవరకు అయితే చాలాసార్లు అయితే చెక్ చేసుకునేవాళ్ళం, కానీ ఇప్పుడు మాత్రం దాన్ని 3 టైమ్స్ మాత్రమే చెక్ చేసుకోగలం. మనం ఈ పేమెంట్స్ని చెక్ చేసుకోవడానికి 90 సెకండ్స్ టైంని అయితే గ్యాప్ ఇవ్వాలి. ఈ guidelines అనేవి August 1 నుంచి అయితే అమల్లోకి రానున్నాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా?